కూడా మీరు అన్నట్టు ఏ పదవి ఇచ్చినా మీ అందరితో డిస్కస్ చేసి ఇచ్చాను నేను. మీ గ్రామంలో మీరు చెప్పిన వాళ్ళకే డివిజన్ గ్రామ శాఖ అధ్యక్షులతో పాటు మీరు చెప్పిన వాళ్ళకే పదవులు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. కాబట్టి పదవుల దగ్గర కానీ పనిచేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అదేవిధంగా చేద్దాం. కానీ దాంతోపాటు కమ్మరైపోతున్న మెంబర్షిప్ ఉన్నా కూడా ఏదైనా కూడా చేసే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసైతే స్థానిక సంస్థల ఎన్నికలకి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం పోతుందన్న నమ్మకం అయితే నాకు కలగట్లేదు. ఎందుకంటే సర్పంచులు ఖాళీ అయిపోయి వన్ వన్ ఇయర్ అయిపోయింది, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. మన కార్పొరేషన్ ఎలక్షన్స్ పోయి కూడా ఆరు నెలలు అవుతుందా? జనవరిలో ఆల్మోస్ట్ ఒక ఐదు నెలలు అవుతుంది. ఏ ఎన్నికలు కూడా ఇప్పుడు సింగిల్ విండో ఎలక్షన్స్ పాండి ఇక్కడ ఉన్నారు, సింగిల్ విండో ఎలక్షన్స్ కూడా పోయే ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఏ ఎన్నిక కూడా పోయి ఫైట్ చేద్దాము, ప్రజల దగ్గరికి వెళ్ళి ఫలానా కాంగ్రెస్ పార్టీ కోటేయండి అని అడగాలి అనే ధైర్యాన్ని కోల్పోయింది ప్రభుత్వం, ఖచ్చితంగా పోయింది. ఏదో మాట్లాడుతుంటారు కొంతమంది, పిచ్చి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. సమయం కోసం ఎదురు చూద్దాం, సమయం కోసం చూసి ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి పాలనే, మన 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 పార్టీ అధికారంలోకి వస్తుంది. చాలా గట్టిగా పనిచేసుకొని ఎన్నిక ఏదైనా వార్డు మెంబర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ ఎన్నికైనా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవాలంటే గట్టిగా పనిచేద్దామని మీకు మనవి చేస్తాను. ప్రధానంగా రంగారెడ్డి జిల్లా అంతా ఒక ఎత్తు అయితే నాది సుధీర్ది ఒక ఎత్తు. కాబట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సుధీర్ది నాది ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. ఎల్బీ నగర్ మహేశ్వరం టార్గెట్ పెట్టాలని ప్రయత్నం చేస్తారు. కానీ మీరందరూ ఇంత ఇంత గట్టిగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏం చేయలేదని నాకు కూడా తెలుసు, అనుభవం ఉంది. అదేవిధంగా మీకు ఆ జీల్ కొట్లాడే జీలు కూడా ఉంది. కాబట్టి ఏ ఎన్నికైనా మనమే గెలుస్తాం. దేవులా గారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి నేను వస్తాను. మీరు పిలిస్తే మీరు అమ్మ రండి అంటే రోజుకు మూడు గ్రామాలు తిరుగుదాం, ఎంపీటీసీ పరిధి తిరుగుదాం, అక్కడున్న కార్యకర్తలు ఎక్కడొచ్చో కలుస్తాను. ఎందుకంటే ఇక్కడ అందరు రాలేరు. కానీ మీ ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తా ఉన్నాను. ఒక నియోజకవర్గమే కాదు, రంగారెడ్డి జిల్లాలో ఉప్పెనలా కదిలి వచ్చినారు, బస్సులను మాట్లాడున్నారు. నిజంగా బస్సులు అడ్జస్ట్ చేయడానికి జిల్లాలో నాకు ఎంత ఇబ్బంది అయిందంటే ప్రతి దగ్గరికి వెళ్ళి కూడా ఇదే డిమాండ్, బస్సులు ఇవ్వండి, బస్సులు ఇవ్వండి, బస్సులు ఇవ్వండి. అక్కడికి మనం తీసుకున్న కాడికన్నా ఎక్కువనే తీసుకున్నా కూడా ఇంకా బస్సులు కావాలి మాకని చివరి వరకు గొడవపడ్డ సందర్భం కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే చాలు మాకున్న కాడికనే వాళ్ళు. కానీ ఈసారి అయితే లాస్ట్ వరకు కూడా గొడవ పడ్డారు, బస్సులు పంపించండి మేము ఇంకా వస్తాం ఇంకా వస్తాం. మీరు అన్నట్టు యాభై మంది కూర్చునే బస్సులో ముప్పై మంది ఇరవై మంది కూర్చొని వచ్చేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఇప్పుడు కోళ్ళ పడకలో కూర్చున్నట్టు కింద కూడా కార్పెట్ వేసుకొని కూర్చొని వచ్చిన బస్సులు చాలా కనిపించినాయి. మహబూబ్ నగర్కి వెళ్ళి చూస్తా ఉంటే దారెంబడంతా అవే బస్సులు కనిపించినాయి అన్నట్టు అట్లా కూర్చొని వచ్చినాయి. అంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ గారు వెన్నంటూ ఉన్నారు. తెలంగాణ సమాజం కేసీఆర్ గారు వెన్న వారి రాక కోసం ఎదురు చూస్తా ఉందనే ఇండికేషన్ మన మీటింగ్ లో పోయింది. కొంతమంది మా కొంతమంది వెనకాల చీరలు తీసి ఫోటో తీసి పెడుతున్నారు కదా, ఎందుకు ఆ చైర్లో కూర్చోలేదంటే ఆ బ్లాక్ ఓపెన్ చేయలేదు. ఎన్నిసార్లు మైక్లో అనౌన్స్ చేస్తా ఉంటే అక్కడున్న పోలీసు కానీ అక్కడున్న వాలంటీర్ కానీ అక్కడున్న బ్లాక్ ఓపెన్ చేయక అది ఖాళీగా కనిపించింది. బయట లక్షలాది మంది ఉన్నప్పుడు ఆ చైర్లు ఏ మూలకు సరిపోతాయి? కానీ అవతల వాళ్ళు ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి పెడుతూ ఉంటారు. ఆ సమాధానం చెప్పడం. కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది చాలా దారుణంగా. వాళ్ళకి మాత్రం గట్టిగా మన కాన్స్టిట్యున్సీ ఎక్కడో అక్కడ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నాకెందుకు అని అనుకున్నామంటే మనమే వీక్ అవుతాం. నాకెందుకు ఆయనతోని చూసుకుంటాం చూసుకుంటాం అంటే మనమే వీక్ అయిపోతాం. దయచేసి ఇట్లాంటి వాటిలో కొంత అలర్ట్గా ఉండే ప్రయత్నం చేద్దాం. మరొకసారి మీకు అందరికీ చాలా చాలా thanks. Thanks మాత్రమే చెప్పగలుగుతాను, ఇంకేం చేయగలుగుతాను, కానీ చాలా చాలా thanks చెప్తున్నాను. పిలవగానే వచ్చున్నారు మీరు. బట్ ఇంకొక మాట కూడా చెప్తాను, ఈ మూడు సంవత్సరాలు డెఫినెట్ గా ప్రతి దగ్గర మనకు ఆటంకాలు ఉంటాయి. ఎగ్జాంపుల్, నేను తుక్కుగూడ దగ్గర పొద్దున చూస్తా ఉంటే మనం ఫ్లెక్సీలు కట్టాం కొన్ని తుక్కుగూడ దగ్గర, మన అన్ని చింపేసింది. నిన్న మీటింగ్ అవుతుంటేనే మొత్తం చింపేసినట్టున్నారు. కానీ పక్కకు మాత్రం కాంగ్రెస్ వాళ్ళ ఫ్లెక్స్ అట్లా దిష్టి బొమ్మలాగా మాత్రం అది మాత్రం ఉన్నది, మనం మాత్రం చింపి పడేసింది. పదిహేను రోజుల నుండి ఉన్నది, కానీ ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. ఇట్లాంటివన్నీ కొంచెం ఛాలెంజెస్ ఉన్నప్పుడు మన ఫ్లెక్స్ చెప్పినప్పుడు కట్టినోడే చూసుకుంటాడులే అని కాదు, మనం అక్కడ పార్టీ తరఫున ఉన్న వంద మంది మీద కాదు పోయి ఆ కమిషనర్ మీద మాట్లాడితేనే అధికారులు భయపడతారు.